बोल रायक in

जय जिओ जा जय जी ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐడిసి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయ దగ్గర నిరసన ధర్నాలు నిర్వహిస్తున్నారు ప్రధానంగా ఏంటంటే అధికారంలోకి వచ్చినట్టు చంద్రబాబు ప్రభుత్వం సంవత్సరం అయిపోయింది మున్సిపల్ కార్మికులకు గత ప్రభుత్వం పద్నాలుగు రోజులు సమ్మె చేసి ఒప్పందాలు చేస్తే దానికి అమలు నోచుకోలేదు ఆ రోజు ఉద్యోగుల వేతనాలు కార్మికుల వేతనాలు పెంచేందుకు ఆందోళన చేయాలా అలాగే అగ్రిమెంట్ల కోసం ఆందోళన చేయాలా ఓ పక్క వేతనాలు పెంచాలని చెప్పి అడుగుతా అంటే కూటమి ప్రభుత్వం విచిత్రంగా పని గంటలు పోరాటం సాధించుకున్నట్టు ఎనిమిది గంటల పని విధానం ఈరోజు పది గంటలు పనిచేయాలని చెప్పి పరోక్షంగా ఈ యొక్క జీతాలు తగ్గించేందుకు కూటమి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం మరి ప్రయత్నిస్తుంది ఇది విరమించుకోవాలని చెప్పి ఏఐటీసీ డిమాండ్ చేస్తున్నాం అలాగే ఇంజనీరింగ్ కార్మికులకు కూడా ఈరోజు ఆ రోజు పద్నాలుగు రోజుల సమయకాలంలో ఇచ్చినటువంటి ఒప్పందాలు అమలు చేయాలా అలాగే సుప్రీం సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పుల ప్రకారం సమాన పనికి సమాన వేతనం చెల్లించాల్సిందని చెప్పి ఏఐటీసీ డిమాండ్ చేస్తున్నాం అలాగే గత అధికారంలో రాకముందు మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ పర్మెంట్ చేస్తామని చెప్పినాం ఈరోజు మంత్రివర్గవు లేదా మంత్రివర్గవు కాలయాపనతో ఈ రోజు రోజులు గడిచేందుకు ఏఐటీసీ తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే పర్మనెంట్ చేయాలని చెప్పి ఏఐటీసీ డిమాండ్ చేస్తున్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర మున్సిపల్ కార్మికుల సమస్యల పైన ధర్నాకు శ్రీకరించడం జరిగింది ముఖ్యంగా గత ప్రభుత్వంలో మేము ఏదైతే పదమూడు అంశాల పైన పోరాడి హక్కులు చేయాలని చెప్పి సాధించుకున్నామో వాటిలో కేవలం రెండు జీవోలు మాత్రమే పాస్ చేసి చేయడం జరిగింది మిగతా పదకొండు అంశాలు కూడా అలాగే ఉన్నాయి ఇప్పుడు వచ్చేటువంటి ఈ కుటుంబ ప్రభుత్వం కూడా గతంలో ఏదైతే మాకు పెండింగ్లో ఉన్నట్టయో వాటన్నిటిని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాటిని అమలు చేస్తామని చెప్పి దాదాపు అధికారంలోకి వచ్చి కూడా ఏడాది కావస్తుంది ఇప్పటి ఎన్ని కార్యక్రమాలు చేసినా ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చినా వాటిపైన ఎటువంటి ధోరణి ఆలోచన కూడా లేదు ముఖ్యంగా ఈరోజు కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీర్ కార్మికులకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారము వాళ్ళందరికీ టెక్నికల్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తుంటే వాటన్నిటిని పక్కన పెడుతున్నారు అలాగే కరోనా కాలం నుంచి పనిచేస్తున్నటువంటి ఈ అడిషనల్ కార్మికులందరినీ కూడా ఇక్కడ నగరం పెరిగింది వాటిలు పెరిగినాయి రోడ్లు పెరిగినాయి కాబట్టి కారణాలనుగుణంగా ఆ అడిషనల్ వర్గాలను కూడా ఆప్కోసంగా తీసుకొని వాళ్ళందరికీ ఒక భద్రత కల్పించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఇలాగా అనేక సమస్యల పైన కూడా మేము ఎన్నోసార్లు రిప్రజెంటేటివ్ ఇచ్చినా ఈ కూట ప్రభుత్వము ఇంతకు చలనం లేని విధంగా ప్రవర్తిస్తుంది దానికి అల్టిమేటంగానే రోజు రాష్ట్ర నాయకత్వం ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా కార్యక్రమం చేయడం శ్రీకరించడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా ఈ కూట ప్రభుత్వం తలుదెర్చి ఏదైతే గతంలో సమ్మెకాలం పెండింగ్ పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటిని తక్షణమే పరిష్కరించి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే తీర్చాలని చెప్పేసి అల్టిమేట్ జారీ చేస్తున్నాం లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా కార్యక్రమాలు చేపడతాం అదేవిధంగా ఈ నెల తేదీన చల విజయవాడ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం ఆ కార్యక్రమాన్ని కూడా చేపరం చేసి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికుల శక్తి సంఘటిత ఐక్యతను చాటుతూ బుద్ధి చెప్పే విధంగా చేస్తామని తెలియజేసుకుంటూ తారక రామారావు నగర ప్రధాన కార్యదర్శి ఏపీ మున్సిపల్ వర్కర్స్ విన్నారు